నెల్లారు సోదరుల బ్రహ్మ ముహూర్తం ఇది మనందరికీ కూడా తెలిసిందే. ఇది సూర్యోదయానికి గంటన్నర ముందు నుంచి సూర్యోదయం అయిన తర్వాత 48 నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ బ్రహ్మ ముహూర్తంలో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ సమయంలో గాలిలో ఉన్నటువంటి oxyzenలో హిమోగ్లోబిన్ కూడా కలిసి ఉంటుంది. కాబట్టి ఇది ఈ బ్రహ్మీ ముహూర్తంలో నడిచిన వారికి లైఫ్ స్పాన్ పెరుగుతుంది, అలాగే రోగాల బారిన పడకుండా ఉంటారు. ఇంతేకాకుండా రాత్రి పడుకోవడం వల్ల శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా రిలాక్స్ అయ్యి చాలా ఫ్రెష్గా ఉండడం వల్ల కూడా ఆ బ్రహ్మీ ముహూర్తంలో లెగిస్తే ఈ oxyzenతో హిమోగ్లోబిన్ ఉండడం వలన మనం చదివినట్లయితే అది చాలా గుర్తుంటుంది. అలాగే మనం రోజువారీ చేసే మన కార్యకలాపాలను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే మన పెద్దలను కూడా తలుచుకోవచ్చు. దీనివల్ల మనకి శారీరకంగా మానసికంగా కూడా బలం వస్తుంది. అందుకనే ఈ బ్రహ్మముహూర్తంలో లెగడం అనేది మన పూర్వీకులు ఒక ఆచారంగా సాంప్రదాయంగా పెట్టారు. కాబట్టి ఈ బ్రహ్మముహూర్తంలో లెగడం అనేది మూఢనమ్మకం కాదు, శాస్త్రీయపరమైనటువంటి మన పురాతన సనాతన సాంప్రదాయం. జై శ్రీరామ్.